Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజలకు Indiramma double bedroom ఇండ్లను మంజూరు చేస్తుంది. ఈ సందర్భంగా Indiramma double bedroom ఇండ్లను నిర్మించుకుంటున్న లబ్ధిదారులు ఏమన్నారు? వారి ఖాతాల్లో నేరుగా ప్రభుత్వం నుంచి డబ్బులు జమ అవుతున్నాయా? వారు Indiramma ఇండ్లు రావడం ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాలను మనం తెలుసుకుందాం. Mothe Lavanya తో పాటు Narala Renuka, పిట్టల శ్రీనివాస్ అనే Indiramma ఇండ్ల లబ్ధిదారులు మీడియాతో మాట్లాడుతూ Indiramma ఇండ్లు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. Indiramma ఇల్లు basement పూర్తి కాగానే లక్ష రూపాయలు ఖాతాలో నేరుగా ప్రభుత్వం నుంచి జమ అయ్యాయని సంతోషం వ్యక్తం చేశారు. గతంలో పలుమార్లు double bedroom ఇల్లు నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్న రాలేదని, ప్రస్తుత ప్రజాప్రభుత్వంలో సీఎం Revanth Reddy తో పాటు స్థానిక ఎమ్మెల్యే Adi Srinivas, Indiramma committee సభ్యులు తమ దీనా పరిస్థితులను చూసి నేరుగా తెలుసుకుని Indiramma double bedroom ఇల్లు మంజూరు చేశారన్నారు.
Indiramma ఇండ్లు వచ్చింది. అయితే మేము బిస్మిట్ లేచింది, పైసలు కూడా పడ్డాయి మాకు అకౌంట్లో. నిన్న సోమవారం పన్నెండున్నరకు అకౌంట్లో మాకు పడ్డాయి, లక్ష రూపాయలు పడ్డాయి. అయితే ఇది సారు మాకు సీనన్న వచ్చి వర్షాలు పడ్డల్లా మా గుడిసెలు వచ్చి చూసిండు, స్వయంగా చూసి మాకు హెల్ప్ చేసిండు. మా ఇప్పుడు మేము వచ్చి మా వాళ్ళు వచ్చి డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుంది. సార్ వాళ్ళు వచ్చి చూసి collector సారు స్వయంగా మాది బేడ బుడగ జంగాలని గుర్తించి మాకు వచ్చిన ఇండ్లు.
ప్రభుత్వంతో పాటు సీఎం Revanth Reddy తో పాటు స్థానిక ఎమ్మెల్యే, Indiramma committee సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నారన్నారు. basement పూర్తి కాగానే తన ఖాతాలో లక్ష రూపాయలు జమ అయ్యాయని, గతంలో Indiramma ఇండ్లు నిర్మించుకుంటే డబ్బులు రావంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారని, Indiramma ఇండ్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులు ఎవరు కూడా అధైర్యపడవద్దని, విడతల వారీగా పనులు పూర్తి కాగానే ఏ ఏ పనులకు ఎంత పూర్తయ్యాయో వాటికి వారు నేరుగా ప్రభుత్వం ఖాతా నుంచి డబ్బులు జమ అవుతాయని collector Sandeep Kumar జాతో పాటు స్థానిక ఎమ్మెల్యే Adi Srinivas, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పిన విషయం నేపథ్యంలో Indiramma లబ్ధిదారులు నిర్మించుకుంటున్న తరుణంలో వారికి విడతల వారీగా లక్ష రూపాయలు జమ కావడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు.
ఇక రావు అది వరకు వాళ్ళు టెన్షన్, అందరు లేని వాళ్ళు మళ్ళీ ముందు ఇట్లా అబ్బో రావు కావచ్చు అని అదొకటి ఇదొకటి ప్రతి రాజకీయం ఉంటూ ఉండని, కాకపోతే లే సామాన్యుల మీద జూమ్ పెట్టకండి. ఎందుకు చెప్పన్నా ధైర్యం కోల్పోతారు. చేసిండు, ఎంతో హెల్ప్ చేసిర్రు అనకు. స్వయంగా collector సారే మా అకౌంట్లో పడ్డాయి పైసలు. స్వయంగా పరిపాలన అందరూ Indiramma committee సభ్యులు వచ్చిర్రు, స్వయంగా ప్రతి ఇంటికి ఎంక్వైరీ చేసి వీళ్ళు అర్హులా కాదా చూసి మా గుడిసెలు యాభై ఆరు వేల నుంచి గుడిసెలు మోరి సల్వతి రోడ్డు ఏది ఎటువంటి సౌకర్యాలు లేవు. వాళ్ళు ఉండి మాకు హెల్ప్ చేస్తుర్రు. సార్ దగ్గర తీసుకుపోయారు Indiramma సభ్యులు. ధన్యవాదాలు చెప్తున్నా. హెల్ప్ లేని వాళ్ళకి హెల్ప్ ఉన్న నిలబడ్డారు, చేస్తుర్రు, అట్లా చేయాలని కోరుకుంటున్నా.
Indiramma పథకం కింద ఇల్లు వచ్చింది.
మాకు డబ్బులు కూడా పడ్డాయి. డబ్బులు పడ్డాకనే బేస్ basement అయినాకనే డబ్బులు పడ్డాయి. మాకు లక్ష రూపాయలు పడ్డాయి. మా వార్డు సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. సీనన్నకు, Revanth Reddy కి అందరికీ ధన్యవాదాలు. Indiramma committee సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు.
Indiramma ఇల్లు మాకు వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఆ సీనన్న కాబట్టి మా కౌన్సిలర్ అన్వర్ శ్రీనివాస్ గారు చేయబట్టి మాకు ఇల్లు వచ్చింది. పాత ఇల్లు ఉండే ఇల్లు కట్టుకుంటున్నాం. Indiramma ఇల్లు వచ్చినందుకు ధన్యవాదాలు. ఆ సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.